మంచిర్యాల జిల్లా మందమర్రి పట్టణంలో సిఈఆర్ క్లబ్లో సింగరేణి సేవా సమితి ఆధ్వర్యంలో వృత్తి విద్యా కోర్సులు టైలరింగ్, ఫ్యాషన్ డిజైనింగ్, మగ్గం వర్క్లో గత 3 నెలల నుండి సింగరేణి ఆధ్వర్యంలో నేర్పించడం జరిగింది. ఈరోజు ఫైనల్ రాత పరీక్ష సింగరేణి సంస్థ నిర్వహించడం జరిగింది. ఫలితాలు నెల రోజుల్లో సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతుందని సింగరేణి సేవా సమితి డైరెక్టర్ శివ అన్నారు. పరీక్ష ఫలితాలు వచ్చిన తర్వాత బ్యాంకుల సహకార ఆధ్వర్యంలో వర్క్ నేర్చుకున్న వాళ్లకు లోన్ ఇవ్వడం జరుగుతుందని అన్నారు. ఈ రాత పరీక్షల్లో 342 మంది హాజరయ్యారని అన్నారు.
మన డిప్యూటీ డైరెక్టర్ గారు అనసూయ మేడం వచ్చారు. లాస్ట్ టైం కూడా వచ్చి మనకి ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది అనమాట. నా పేరు శివకుమార్, నేను hyderabad సింగరేణి సేవా సమితి కోఆర్డినేటర్ అనమాట. మనం ఖాదీ వాళ్ళతో టైప్ చేసినాము ఒక 2-3 అంశాల గురించి. నెంబర్ 1 ఏంటంటే ఎగ్జామ్ రాసిన తర్వాత మీకు సర్టిఫికేట్ ఇవ్వడం ఒకటి. రెండోది, మన ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఎవరైనా యూనిట్ పెట్టుకుంటారంటే ఆ యూనిట్కి లోన్స్ ఏ విధంగా మనకి గవర్నమెంట్ నుంచి వస్తుంది ఆ విషయంలో మాట్లాడడానికి. ఇంకొకటి 35% సబ్సిడీ కూడా బ్యాంక్కి వీళ్ళు పంపిస్తారనమాట. ఎవరు? కేబీఐ గారు, కేబీఐబి మన hyderabad ఉన్న తెలంగాణ గవర్నమెంట్. అట్లనే కేవీఐసి వాళ్ళు కూడా ఉన్నారు సెంట్రల్ గవర్నమెంట్ది, కానీ మనం స్టేట్ గవర్నమెంట్ వాళ్ళతోనే ఎక్కువ లింకప్ ఉన్నాం. రెండోది, ఈరోజు మనం 14 బ్యాచెస్ ఎగ్జామ్స్ పెడుతున్నాము. అది 24, 25ది. తర్వాత 344 క్యాండిడేట్స్ ఈరోజు పరీక్ష రాయడం జరుగుతుంది అన్నమాట. మధ్యలో కొన్ని ఇబ్బందులు వచ్చినాయి కాబట్టి ఎగ్జామ్స్ మనం టైం పైన కండక్ట్ చేయలేకపోయినాము. తర్వాత జాయింట్ డైరెక్టర్ గారు వచ్చి మళ్ళీ అన్నారు, సార్ మేము ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తామంటే మళ్ళీ మధ్యలో మనం ప్రిపేర్ అయ్యి మీకు చెప్పడం జరిగింది అనమాట. సో ఎవరైనా సపోజ్ ఎగ్జామ్ రాసిన తర్వాత మీరు యూనిట్ పెట్టుకుంటారంటే మీ కోఆర్డినేటర్స్ కానివ్వండి, లేకుంటే మీ టీచర్స్ కానివ్వండి, మీరు ఒక పేపర్ పైన రాసి ఇస్తే దానికి ఏ విధంగా మనం చేయాలి అయ్యింది మనం మాట్లాడతాం. ఒక ఈడిపి కూడా మనం కండక్ట్ చేద్దాం, ఎంటర్ప్రెన్యూర్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్. దాంట్లో స్కీమ్స్లో ఏమేమి వస్తున్నాయి ఏంది మేడం గారు కూడా మీకు చెప్తారు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నారంటే మీరు దానికి అప్లై చేయండి. లోన్ కూడా ఏ విధంగా వస్తుంది, దాని ప్రొసీజర్ ఏంది మొత్తం మేడం గారు మీకు చెప్తారు. తర్వాత ఏంటంటే మేడం గారి నెంబర్ ఉన్నది, కానీ ప్రతి ఒక్కరికి ఫోన్ చేసి డిస్టర్బ్ చేస్తారు కాబట్టి మీరు కోఆర్డినేటర్ నెంబర్ లేకుంటే మన టీచర్స్ నెంబర్ తీసుకోండి, సో that మీకు ఈజీ అయిపోతుంది అది. ఓకే.
సబ్సిడీ అమౌంట్ ఇవ్వగలుగుతాం. ఎందుకంటే బ్యాంకు వాళ్ళు ఇవ్వాలి. బ్యాంకు వాళ్ళు ఇవ్వాలంటే బ్యాంకు వాళ్ళు షూరిటీ ఉంటేనే ఇస్తున్నారు. మరి మీరు వెళ్ళి ఈ ఎగ్జామ్ అయిన తర్వాత, సర్టిఫికెట్స్ వచ్చిన తర్వాత ఒకసారి బ్యాంకుని కాంటాక్ట్ చేయండి. వాళ్ళు 95% బ్యాంకు వాళ్ళు ఇవ్వాలి. దాంట్లో 35% మేము ఇస్తాము. 5% వాళ్ళు ఈక్విటీ పెట్టాల్సి ఉంటుంది. ఈ 100% మీద మేము 35% సబ్సిడీ అమౌంట్ ఇస్తాము. దీంట్లో సర్వీసింగ్ యూనిట్, మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అని ఉంటుంది. అంటే సర్వీసింగ్.